అందరికీ నమస్కారం. ఇవాళ మనం ఓ విచిత్రమైన కథ గురించి మాట్లాడకబోతున్నాం. కేవలం ఓ చిన్న సిరాగీత ఒక కుటుంబ భవిష్యత్తుని ఏకంగా 50 ఏళ్లపాటు ఎలా మార్చేసిందో తెలుసుకుందాం. ఒక్కసారి ఆలోచించండి, గవర్నమెంట్ రికార్డులో రాసిన ఒకే ఒక లైన్ ఒక ఫ్యామిలీ తలరాతను ఏకంగా 50 ఏళ్లపాటు మార్చేయగలదా? వినడానికి ఏదో సినిమా కథలా ఉన్నా ఇది నిజంగా జరిగిన కేసు. మరి పత్రాల్లో ఉన్న ఆ ఒక్క లైన్ వెనుక అసలు కథేంటో ఇప్పుడు చూద్దాం. సరే, మనమిప్పుడు టైంలో వెనక్కి వెళ్దాం, 1950లకి. అప్పటి పంజాబ్ గురుదాస్పూర్లో వందల ఎకరాల భూమి ఉంది. కాని అసలు సమస్య ఏంటంటే ఆ భూమికి వారసులు ఎవరూ లేరు. ఇక్కడి నుంచే అసలు కథ మొదలయ్యిందే. 1950లో కుషాల్ సింగ్ అనే భూ యజమాని చనిపోయారు. ఆయనకు పిల్లలు లేరు. 2 ఏళ్ల తర్వాత అంటే 1952లో ఆ భూమి మొత్తం ఆయన భార్య దుర్గాదేవి పేరు మీదకి వచ్చింది. అంతా బాగానే ఉంది అనుకుంటున్న టైంలో 1954లో ఆమె ఓ కీలకమైన పని చేశారు. ఆ భూమిని బల్వంత్ సింగ్, కర్తార్ సింగ్ అనే ఇద్దరు మైనర్లకు గిఫ్ట్గా ఇస్తున్నట్టు రెవెన్యూ రికార్డులలో ఒక ఎంట్రీ చేయించారు. దాన్ని మ్యూటేషన్ అంటారు. గుర్తుపెట్టుకోండి, ఈ ఒక్క ఎంట్రీయే రాబోయే 50 ఏళ్ల గొడవకి కారణం. అయితే ఈ గిఫ్ట్ విషయం కుషాల్ సింగ్ బంధువులకు అస్సలు నచ్చలేదు. తమకు రావలసిన ఆస్తిని ఎవరో ఇద్దరు పిల్లలకి ఎలా ఇస్తారని, ఇది తమ హక్కును కాలరాయడమేనని భావించి వెంటనే కోర్టుకు వెళ్లారు. వాళ్ల వాదన చాలా సింపుల్. దుర్గాదేవికి ఆస్తిమీద హక్కున్నా ఆమె చనిపోయాక అది వారసత్వంగా తమకే చెందాలి. మధ్యలో ఈ గిఫ్టేంటి, ఇది చెల్లదు అన్నారు. కోర్టు కూడా వాళ్ల వాదనతో ఏకీభవించింది. ఆ పిల్లల్ని దత్తత తీసుకున్నట్టు ఎలాంటి ఆధారాలు లేవని తేల్చి, ఆ గిఫ్ట్ అనేదే బంధువుల వారసత్వ హక్కులను ఏమాత్రం మార్చదని స్పష్టంగా తీర్పిచ్చింది. కోర్టు తీర్పు వచ్చేసింది. సో ఆ భూమి రికార్డులను మళ్లీ దుర్గాదేవి పేరుమీదకు మార్చారు. ఇక గొడవ సద్దుమణిగింది, అంతా అయిపోయింది అని అందరూ అనుకున్నారు. కాని వాళ్ళకు తెలియదు అసలు ట్విస్ట్ ఇంకా మొదలవ్వలేదని. ఇక్కడే కథలోకి ఒక కొత్త ఎలిమెంట్ వచ్చింది. అదే 1956 హిందూ వారసత్వ చట్టం. ఈ చట్టం వితంతువులకు వాళ్ల భర్త ఆస్తిపై కేవలం జీవించే హక్కు మాత్రమే కాదు, పూర్తి యాజమాన్య హక్కులను ఇచ్చే అవకాశం కల్పించింది. దుర్గాదేవి విషయంలో ఇదొక పెద్ద గేమ్ చేంజర్ అయ్యే అవకాశం ఉంది. కానీ అదంతా ఒకే ఒక్క చిన్న కండిషన్పై ఆధారపడుంది. కొత్త చట్టం రావడంతో దుర్గాదేవికి ఒక నమ్మకం వచ్చింది. తానే ఆ భూమికి పూర్తి యజమాని అని భావించారు. ఆ నమ్మకంతోమే 1970లో మళ్లీ ఆ భూమిని వేరే వాళ్లకి గిఫ్టుగా ఇస్తూ 4 కొత్త దస్తావేజులు రాశారు. కాని మరో 3 ఏళ్లకే ఆమె చనిపోయారు. దీంతో ఆ భూమి కథ మళ్లీ మొదటికి వచ్చింది.
ఇప్పుడు చూడండి అసలు చిక్కుముడి. బంధువులేమంటున్నారంటే, దుర్గాదేవి 1954లోనే భూమి ఇచ్చేసింది కదా, కాబట్టి 1956లో కొత్త చట్టం వచ్చినప్పుడు ఆ భూమి ఆమె దగ్గర లేదు. సో ఆమె పూర్తి యజమాని కాలేదు, 1970లో ఆమె ఇచ్చిన గిఫ్ట్లు చెల్లవు అని వాదించారు. మరోవైపు ఆ గిఫ్ట్ తీసుకున్న వాళ్లేమన్నారంటే, 1954 మ్యుటేషన్ను కోర్టే చెల్లదని చెప్పింది, అంటే భూమి మళ్లీ ఆమె దగ్గరకే వచ్చింది, కాబట్టి 1956 చట్టం ప్రకారం ఆమె పూర్తి యజమాని, ఆమె ఇచ్చిన గిఫ్ట్లు 100% లీగల్ అన్నారు. చూసారా, ఒకే సంఘటన, కాని రెండు పూర్తి భిన్నమైన వాదనలు. మరి ఇందులో ఏది కరెక్టా?
విచిత్రమేంటంటే ట్రయల్ కోర్టు, ఆ తర్వాత జిల్లా కోర్టు, ఆ పైన హైకోర్టు, ఇలా మూడు కోర్టులు బంధువుల వాదననే సమర్థించాయి. దుర్గాదేవికి ఆ భూమి మీద పొసెషన్ అంటే స్వాధీనం లేదు కాబట్టి ఆమె పూర్తి యజమాని కాలేరని తేల్చి చెప్పాయి. ఇక కథ ముగిసింది అనుకున్నారందరూ. కాని ఈ కేసు అక్కడితో ఆగలేదు. దేశంలోనే అత్యున్నత న్యాయస్థానమైన సుప్రీంకోర్టుకు చేరింది. అక్కడ జడ్జిలు ఈ దశాబ్దాల గొడవను, గందరగోళాన్ని అంతా పక్కన పెట్టేసి కేవలం ఒకే ఒక్క చాలా సింపుల్ కాని చాలా పవర్ఫుల్ ప్రశ్నడిగారు.
ఆ ప్రశ్న ఏంటంటే, అసలు ఈ మ్యూటేషన్ ఎంట్రీ అంటే ఏంటి? రెవెన్యూ రికార్డులలో ఒక పేరు తీసేసి ఇంకో పేరు రాయడం వల్ల నిజంగా ఓనర్షిప్ మారిపోతుందా? 1954లో చేసిన ఆ ఎంట్రీకి అంత పవరుందా? ఈ ఒక్క ప్రశ్నతో దశాబ్దాల పాటు సాగిన కేసు మొత్తం తలకిందులు కాబోతోంది.
అవును, ఇక్కడే మొత్తం కథకు అసలైన టర్నింగ్ పాయింట్. సుప్రీంకోర్టు ఇచ్చిన సమాధానం ఆస్తి చట్టానికి సంబంధించి మనలో చాలామందికి తెలియని లేదా తప్పుగా అర్థం చేసుకున్న ఒక ప్రాథమిక విషయాన్ని బయటపెట్టింది.
చాలా సింపుల్గా చెప్పాలంటే, మ్యూటేషన్ ఎంట్రీ అంటే ప్రభుత్వ లెక్కల్లో ఆస్తి పన్ను ఎవరి దగ్గర నుండి వసూలు చేయాలో రాసుకోవడం అంతే. ఇది కేవలం పన్నుల కోసం చేసే ఒక అడ్మినిస్ట్రేటివ్ పని. అంతకుమించి దీనికి ఎలాంటి యాజమాన్యపు విలువలేదు.
ఇదే విషయాన్ని సుప్రీంకోర్టు శ్రీమతి సవర్ణి వర్సెస్ శ్రీమతి ఇందర్ కౌర్ కేసులో చాలా స్పష్టంగా చెప్పింది. ఏమనంటే, రెవెన్యూ రికార్డులో ఒక ఆస్తి పేరు మార్చడం వల్ల యాజమాన్య హక్కు రాదు, పోదు. దానికి చట్టపరంగా ఓనర్షిప్ను నిర్ధారించే శక్తి లేదు. ఇది చాలా కీలకమైన పాయింట్.
ఈ తేడానే మనం ఖచ్చితంగా అర్థం చేసుకోవాలి. మ్యూటేషన్ ఎంట్రీ అనేది కేవలం పన్నుల కోసం. ఈ భూమికి పన్ను కట్టాల్సిన బాధ్యత ఇప్పుడు ఫలానా వ్యక్తిది అని చెప్పటానికి మాత్రమే. కానీ టైటిల్ డీడ్ అంటే రిజిస్టర్డ్ సేల్ డీడ్ లేదా గిఫ్ట్ డీడ్ అనేది వేరు. అదే అసలైన యాజమాన్య హక్కును క్రియేట్ చేస్తుంది, బదిలీ చేస్తుంది. చట్టం దృష్టిలో అసలు సిసలైన పత్రం అదే.
సరే, ఇప్పుడు మనకు మ్యూటేషన్ అంటే ఏంటో క్లియర్గా తెలిసింది కదా. ఇప్పుడు ఈ సూత్రాన్ని ఉపయోగించి సుప్రీంకోర్టు ఈ 50 ఏళ్ల చిక్కుముడిని ఎలా విప్పిందో స్టెప్ బై స్టెప్ చూద్దాం.
సుప్రీంకోర్టు లాజిక్ చాలా simple and clear. Step 1, 1954లో చేసిన మ్యుటేషన్ ఎంట్రీ కేవలం పన్నుల కోసమే కాబట్టి దానివల్ల దుర్గాదేవి ఓనర్షిప్ పోలేదు. స్టెప్ 2, అంటే 1956లో హిందూ వారసత్వ చట్టం వచ్చినప్పుడు ఆమె చేతిలోనే చట్టబద్ధంగా ఆ భూమి ఉంది. స్టెప్ 3, ఆ కొత్త చట్టం ఆమెకున్న పరిమిత హక్కులను ఆటోమేటిక్గా పూర్తి యాజమాన్య హక్కులుగా మార్చేసింది. ఇక ఫైనల్గా స్టెప్ 4, ఆమె పూర్తి యజమాని కాబట్టి 1970లో ఆమె రాసిన గిఫ్ట్ డీడ్స్ 100కి 100% చెల్లుతాయి. అంతే, సింపుల్.
ఒక్కసారి ఈ టేబుల్ చూస్తే మనకు మొత్తం కథ అర్థమైపోతుంది. ట్రయల్ కోర్టు, జిల్లా కోర్టు, హైకోర్టు ఈ మూడు కోర్టులు మ్యూటేషన్ అంటే ఓనర్షిప్ మారిపోయినట్టే అని తప్పుగా అర్థం చేసుకున్నాయి. అందుకే తీర్పు బంధువులకు అనుకూలంగా వచ్చింది. కానీ సుప్రీంకోర్టు ఒక్కటే ఆ ఎంట్రీ కేవలం పన్నుల కోసమే అని సరిగ్గా అర్థం చేసుకుంది. ఒక్క పాయింటుతో మొత్తం కేసు ఫలితమే మారిపోయింది.
ఫైనల్గా సుప్రీంకోర్టు కింది కోర్టుల తీర్పులన్నిట్నీ కొట్టివేసింది. 50 ఏళ్ల పోరాటానికి తెరదించింది. దుర్గాదేవి ఎవరికైతే ఆ భూమిని చివరిగా బహుమతిగా ఇవ్వాలనుకుందో వాళ్లకే ఆ హక్కు చెందుతుందని చారిత్రాత్మక తీర్పిచ్చింది. ఇదంతా తేలింది ఒకే ఒక్క సిరాగీత వెనుకున్న అసలు అర్థం తెలియడం వల్లే.
ఈ మొత్తం కథ విన్నాక మనలో మనకొక ప్రశ్న తలెత్తాలి. మన రోజువారీ జీవితంలో కూడా మనం ఇలాగే ఏ ఏ డాక్యుమెంట్లను చూసి వాటికి లేని లీగల్ పవర్ ఉందని భ్రమపడుతున్నాం. ఏది కేవలం రికార్డు, ఏది అసలైన హక్కు అని తెలుసుకోకుండా పొరపాట్లు చేస్తున్నామా? ఒక్కసారి ఆలోచించండి.